శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము మన ఆత్మ యొక్క శక్తిని, ఉన్నతిని తెలుసుకోవడానికి ఒక ముద్ర, దానితో పాటు మన చుట్టూ ఉండేటువంటి పదార్థాలలో కానీ శరీరాలలో కానీ ఉండేటువంటి ఆత్మ యొక్క విశేషాలను తెలుసుకోవడానికి కావలసినటువంటి ముద్రను మనము తెలుసుకున్నామన్నమాట. సో ఈ భాగంలో మనము ఆత్మ, శరీరము, అంతరాత్మ అంటే శరీరము, ఆత్మ, అంతరాత్మ ఈ మూడింటి యొక్క విశేషాలను కానీ లేకపోతే విషయాలను కానీ మనం ఒకేసారి తెలుసుకోవాలి అన్నా, లేకపోతే శరీరము, ఆత్మ, అంతరాత్మ ఒకే అలైన్మెంట్ అంటే వరుస క్రమంలో అలైన్ అవ్వాలి అనేసి అన్నా కూడాను మనకు ఈ ముద్ర ఉపయోగపడుతుందన్నమాట. సో మనం గత భాగంలో చెప్పుకున్నప్పుడు కేవలము ఆత్మను, అంతరాత్మను అంటే ఈ రెండింటి యొక్క కలయికతో మనం పొందేటువంటి ప్రయోజనం చెప్పుకున్నాం. సో ఇప్పుడు మన చిటికెన వేలు, సో ఆటోమేటిక్గా శరీరం అని చెప్పాను కదా, ఈ మూడింటి యొక్క కలయిక ఎలా ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం చెప్పుకుంటాం. సో మనము ముద్రలు వేసినప్పుడు చాలా మటుకు లోపల అనేటివి క్రియలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక ముద్ర ద్వారా మనకు జరిగేదంతా కూడాను మనము మనకుగా చేసేటువంటి క్రియ అన్నమాట, పనిలే అన్నమాట. ఎప్పుడైతే అది మనము చేస్తున్నామో అవన్నీ కూడాను క్రియ కిందనే లెక్క వస్తుంది. అందుకనే వీటికి క్రియాయోగా అని చెప్పడానికి కూడా కారణం అన్నమాట. సో ఎప్పుడైతే మనం ఈ ముద్రను వేస్తామో అప్పుడు మనం తీసుకునేటువంటి శక్తి అంతా కూడాను అంతరాత్మ నుంచి ఆత్మకు, ఆత్మ నుంచి శరీరానికి అందింపబడుతుందన్నమాట. సో ఈ విధంగా చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే, మనము ఒక ముద్ర వేసినప్పుడు లోపల కానీ బయట కానీ అనుభవం కానీ అనుభూతులను కానీ పొందినప్పుడు ఒక్కొక్కసారి తెలుసుకుంటూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు దానిని మనం పట్టుకోలేకపోతూ ఉంటాం. దానికి కారణం ఏమి అనేసి అంటే, మనం ఒక ముద్ర ద్వారా దానిని వేసి ఒక క్రియను జరిపాము, అది లోపల జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మనం ఒక పనిని అనేది చేశాం కాబట్టి అది జరుగుతుంది. కానీ అది మన మనసును, బుద్ధిని రెండింటినీ కూడాను దాటుకుని శరీరానికి రావాలి అన్నమాట. సో అలా లేని పక్షంలో మనకేమవుతుంది అనేసి అంటే, మనము చేస్తున్నది కరెక్టా కాదా, మనం చేసినది కరెక్టేనా, దాని యొక్క ఫలితాలు కానీ మనం ఏమి పొందాము అన్న విషయాలను కానీ మనము తెలుసుకోలేకపోతుంటాం అన్నమాట. దానికి కారణం ఏమి అనేసి అంటే, మనం లోపల పొందినటువంటి అంటే ఇన్నర్లో పొందినటువంటి అనుభవాలను కానీ అనుభూతులను కానీ మనసు నుంచి బుద్ధికి, బుద్ధి నుంచి శరీరానికి రాకపోవడం అన్నమాట. సో అలా రానందువలననే చాలా మందికి కానీ లేకపోతే చాలా సందర్భాలలో కానీ అనుభవాలు అనేటివి లేవు అని కొందరు అనుకోవడానికి కారణం అన్నమాట. మనకు బయటకి కనిపించనంత మాత్రాన అది లేదు అనేసి అని చెప్పడానికి లేదు. బయటకి అనుభూతి పొందనంత మాత్రాన, అనుభవాలు చూడనంత మాత్రాన మనకు లోపల కలుగుతున్నది కలగలేదు అనే భావనను మనం తెలుసుకోలేకపోవడం వల్ల అసలు అది లేదు అని చెప్పడం చాలా వరకు తప్పే. తప్పు అని నేను ఖచ్చితంగా ఎందుకు అంటున్నాను అనేసి అంటే, మనము ఒక పని చేశాము అనేసి అంటే అది పాజిటివ్ అయినా కానీ నెగిటివ్ అయినా కానీ దాని యొక్క ఫలితం అనేది ఏదో ఒకటి ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ, అలా లేకుండా ఉండేటువంటి ఇది ఏది ఉండదనమాట. అంటే ఒక పని చేస్తేనే అది మంచినో చెడునో ఫలితం ఉన్నప్పుడు ఒక క్రియ ద్వారా మనకి ఒక అనుభూతి కానీ అనుభవం కానీ రానంత మాత్రాన అది లేదు, అక్కడ జరగలేదు అనడం కూడా అంతే తప్పు అన్నమాట. మనకు ఆకలి అయింది అనేసి అన్నప్పుడు మనం ఏదో ఒక పదార్థం తింటే ఆకలి అనేది సద్దు మణుగుతుంది. అంటే మనం పదార్థం తిన్నాం కాబట్టి ఆకలి అనేది సద్దు మణిగింది. సో ఆకలి అయింది నాకు తెలియలేదు, ఆకలి నిండినది నాకు తెలియలేదు అనేసి అనుకుంటే మనం తిన్నదానికి ఏదో ఒక ఫలితం ఉండాలి కదండి. ఆటోమేటిక్గా తిన్నందువల్లనే కదా ఆకలి అనేది సద్దుమణిగింది. అదేవిధంగా మనం చేసేటువంటి క్రియ వలన తెలిసి చేసినా తెలియక చేసినా కూడా మనం చేసేటువంటి క్రియ వలన దాని యొక్క ఫలితం అనేది ఉండనే ఉంటుంది. అది మనం తెలుసుకోలేనంత మాత్రాన అది లేదని కాదనమాట. సో అలాంటి సందర్భాలలోనే మనము ఈ ముద్రని మనము వాడుకోవచ్చు అన్నమాట. సో మనం ఏదన్నా అనుభవానికి కానీ లేకపోతే ఏదన్నా తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు మనము ఒక 10 నిమిషాలు, నేను అన్నీ 10 నిమిషాలని ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే 10 నిమిషాల తర్వాత దాని రిజల్ట్ వచ్చిందా లేదా అనేసి అని మనకు 11వ నిమిషం మనకు అర్థమవుతుందనమాట. అందువలననే 10 నిమిషాలు మనము ఈ ముద్రను వేసుకొని కూర్చున్న తర్వాత మనము ఏ ఇతర ముద్రనన్నా వేసుకొని దాని ద్వారా వచ్చే ఫలితాలను మనము పొందవచ్చునమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి మనం ఆటోమేటిక్గా చెప్పుకున్నాం, మనము శక్తిని నింపుకోవడానికి కానీ శక్తిని ఎక్కువగా ఉన్నతీకరించుకోవడానికి కానీ ఇలా బాబాజీ ముద్ర అనేసి మనం చెప్పుకున్నాం కదా. సో ఈ ముద్రలో మనం ఫలితాలను మనము పొందలేదు అనేసి అనుకుందాం. సో ఇక్కడ ముద్ర వేసినప్పుడు దాని యొక్క ఫలితం అనేది లోపల జరిగి ఉంటుంది, కానీ అది మనకు బయటకు రాలేదు. కాబట్టి అలాంటప్పుడు ఏమి చేయాలి అనేసి అంటే ఈ ముద్ర వేసేసిన తర్వాత ఒక గంట ధ్యానం చేశామనుకుందాం. ఆ ఒక గంట ధ్యానంలో 50 నిమిషాలు ఈ ముద్రలో కూర్చొని ఆఖరి 10 నిమిషాలు మనము ఈ ముద్రలో కనుక కూర్చున్నట్టయితే దాని యొక్క ఫలితాలను మనము తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏ విధంగా అయితే థియరీ పార్ట్ కొంత, ప్రాక్టికల్స్ పార్ట్ కొంత అనేసి ఉన్నట్టు ఈ దీంట్లో థియరీ జరిగినప్పుడు అది మనకు బయటకి రాద అనమాట. సో అలా రాకపోవడం వల్ల మనకి జరగలేదు అనేసినే అనుకుంటూ ఉంటాము. సో అలా కాకుండా సో ఈ ముద్ర వేసిన తర్వాత ఎండింగ్లో, అంటే ఇదే కాదు ఏ ముద్ర వేసిన తర్వాత అయినా మీరు లాస్ట్లో ఒక్క 10 నిమిషాలు ఈ ముద్రని కనుక వేసి చూడండి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా మీరు ఏం తెలుసుకున్నారు, ఏమి పొందారు అనే విషయాలను మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే శరీరంను, ఆత్మను, అంతరాత్మను ఒక అలైన్మెంట్లో, అంటే ఒకే సమస్థితిలో ఉండే మాదిరిగా అరేంజ్ చేయడం అన్నమాట. అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే అంతటా ఉన్నటువంటి అంతరాత్మ శక్తి, మనలో ఉండేటువంటి ఆత్మశక్తి రెండు కూడుకొని మన శరీరానికి కావాల్సినటువంటి శక్తి వరకు దిగిపోయి మనకు కావాల్సినటువంటి జ్ఞానాన్ని మనకు అందజేస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి శక్తి ద్వారా ఆత్మ మాధ్యమంగా పని చేసుకుంటూ శరీరానికి అందిస్తుందన్నమాట. సో ఈ విధంగా చేయడం వల్ల మనకు మనం వేసినటువంటి ముద్రల యొక్క జ్ఞానాన్ని మనము తెలుసుకోగలుగుతామన్నమాట. ఇది బుద్ధికి మనసుకు దాటుకొని శరీరానికి రావడానికి మనకు ఈ ముద్ర సహాయం చేస్తుంది, హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇవన్నీ కూడాను కొంతమందికి లోపల నుంచి వాయిస్ రూపంలోనో ఆలోచనల రూపంలోనో రావచ్చు. అలా కానప్పుడు మనం చేయవలసినటువంటి నెక్స్ట్ పని ఏమి అనేసి అంటే, లోపల మనం పట్టుకోలేదన్నప్పుడు బయట మనం పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే మనకు లోపల రాలేదు కాబట్టి మనకు బయట నుంచి ఒక పుస్తకం చదివినప్పుడు, సినిమా చూసినప్పుడు, టీవీ చూసినప్పుడు, చిన్న పిల్లల నుంచి కానీ పెద్దల వరకు కానీ, గురువులతో కానీ ఎవరినన్నా మాట్లాడినప్పుడు వాళ్ళతో సంభాషణలో, లేకపోతే వాళ్ళతో మనం డిస్కషన్స్ కానీ ఏమన్నా చేసినప్పుడు ఏదో ఒక రకంగా దాని గురించినటువంటి వివరణలు మనము పొందగలమన్నమాట. మనకు పదే పదే ఆ విషయాల గురించిన అవగాహన మనకి రావడానికి మనకు ఒక వాక్యాన్ని, ఆత్మదర్శనం అనుకోండి, ఆత్మదర్శనం అని చెప్పి మనము ఆ పదాన్ని లేకపోతే ఆ విషయాలని ఎక్కువ వింటూ వస్తాము, చూస్తూ వస్తామన్నమాట. ఎందుకు అనేసి అంటే మనం లోపల పట్టుకోలేదు కాబట్టి, అది మాటని కానీ ఆలోచనను కానీ చేతని కానీ మూడింటిని మనం పట్టుకోలేకపోయినాం కాబట్టి మనలో ఉండేటువంటి ఈ మూడు మన వల్ల తెలుసుకోవడానికి సాధ్యపడలేదు కాబట్టి బయట మనకి ఎదుటివారి ఆలోచనల నుంచి, వాళ్ళ మాటల నుంచి, వాళ్ళ చేతల నుంచి మనము పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఒక ప్రశ్న వేసిన తర్వాత మనము సమాధానం పొందడానికి ఈ ముద్రను వేసి చూడండి. అంతేకాకుండా మనకి సమాధానం లోపలన్నా రానియండి, బయటన్నా రానియండి, దానిని పట్టుకోవడానికి కూడాను మనము సిద్ధంగా అనేది ఉండాలి అన్నమాట.
ఆత్మ గురించిన విషయాలని మనం ఎక్కువ వింటూ ఉన్నాము, ఎందుకు పదే పదే ఈ వర్డ్ వినిపిస్తూ ఉన్నది అన్న ఆలోచన మనకు వచ్చినప్పుడు మన క్వశ్చన్స్ కానీ మనం తెలుసుకోవలసినటువంటివి కానీ మనము తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనము ముద్రలు వేసినప్పుడు వాటి యొక్క జ్ఞానాన్ని కానీ లేకపోతే వాటి యొక్క విషయాలను, విశేషాలను, వివరణలు కానీ పొందాలి అనేసి అనుకున్నప్పుడు ఈ ముద్ర వేసుకొని కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మన వేసుకున్న ప్రశ్నలే కాకుండా ప్రతిసారి మనం వేసిన ప్రశ్నకి సమాధానము వాళ్ళు ఇచ్చేసుంటారు. కానీ కొన్ని సమయాల్లో మనం పట్టుకోలేకన్నా ఉన్నప్పుడు అది వ్యర్థమని అనుకోవద్దండి. కానీ అంతకంటే ముందు మనము ఆత్మదర్శనం అని ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఆత్మదర్శనం అంటే ఏమి అన్న ప్రశ్న వేసామనుకుందాం. వాళ్ళు దానికి మన ఆత్మను మనము ఎలా అయితే మన శరీరాన్ని అద్దంలో చూసుకుంటామో ఆ విధంగా అద్దంలో చూసుకోవడం అని మాత్రమే చెప్తారనమాట. సో అది ప్రశ్నకు సమాధానం. కానీ దానిని ప్రశ్న సమాధానమని వాయిస్ రూపంలో వినడానికి మనము ఎంతసేపు ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మనం చేయాల్సిందల్లా కూడాను ఏమి అంటే వాయిస్ రూపంలోనే కాదు, విజన్ రూపంలో కానీ లేకపోతే చెవులతో వినడం కానీ లేకపోతే దృశ్యాన్ని చూసినప్పుడు కానీ మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్కి ఏమి అనేసి అంటే, ఒక మనిషి ఆత్మదర్శనం అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు అతనికి సమాధానం రాలేదనుకుందాం. అప్పుడు తాను టీవీ చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది అనేసి అంటే, ఒక గురువు సినిమా చూస్తున్నారు. ఆ గురువు మెడిటేషన్లో కూర్చొని వాళ్ళ శరీరాన్ని బయటకు తీసుకొని వచ్చి తాను కొంత దూరం ప్రయాణం చేసి ఒక స్థలానికి వెళ్ళి అక్కడ తాను చేయవలసిన పని చేసి తిరిగి ఆత్మని లోపలికి తీసుకొని వచ్చేది. ఈ సీన్ అంతా చూస్తున్నప్పుడు అతనికి అర్థం కాదు. ఏమంటే కేవలం ఆత్మనికి బయట రావడం చూశారు, అక్కడ పని చేయడం చూశారు, లోపలికి వెళ్ళడం అనేది చూశారనమాట. సో ఇలా చూసినప్పుడు తాను చూసినది ఒక ఆత్మ దర్శనాన్ని అన్న విషయము అతను పట్టుకోలేకపోతాడు. ఎందుకు అనేసి అంటే ఆత్మ దర్శనం అన్న విషయం కాకుండా ఆత్మ ప్రయాణించడం అనేది చూశాడు కాబట్టి అతను ఆత్మ దర్శనాన్ని కింద ఆ అనుభవాన్ని తీసుకోలేకపోతాడు. ఎందుకు అంటే అతను ఒక ఋషి యొక్క, ఒక గురువు యొక్క ఆత్మని చూడడం అనేది చేశాడు కాబట్టి. సో అక్కడ సోల్ ట్రావెల్ అనుకున్నప్పుడు అతనికి ఆత్మ ప్రయాణం మాత్రమే అర్థమవుతుంది. కానీ అసలుగా ఆ ఆత్మ ఎలా కనిపించింది, ఏ ఆకారంలో కనిపించింది, ఎలా అతనికి కనిపించింది అనేది కానీ అతను పట్టుకున్నాడు అనేసి అంటే అప్పుడు అర్థమవుతుంది. ఒక ఆత్మ దర్శనంలో ఆత్మ అనేది తన మాదిరిగానే అద్దంలో చూసుకుంటే తాను ఎలా ఉంటాడో అలానే ఉంటుంది అన్న విషయాన్ని అర్థం చేసుకోగలడనమాట. అలా కాకపోతే అతను చూసినదంతా కూడాను సోల్ ట్రావెల్ కింద, ఆత్మ ప్రయాణం కింద ఎగ్జాంపుల్గా తీసుకునేస్తాడనమాట.
అంటే ఇక్కడ తన ప్రశ్నని తాను మర్చిపోవడం వల్ల. ఇది ఎందుకు జరిగింది అనేసి అంటే, తాను ఆత్మ దర్శనం గురించి ప్రశ్న అడిగిన తర్వాత ఆత్మ ప్రయాణం అనే దాని గురించి క్వశ్చన్ వేశాడు అనుకుందాం. ఏమి అంటే ఆత్మ ఎలా ఉంటుంది, ఆత్మ ప్రయాణం ఎలా ఉంటుంది అని ఒకదాని గురించిన ఆలోచన వచ్చి 24 గంటలు కొంత సమయము చూసి అది వదిలేసి ఉంటాడు. తర్వాత ప్రశ్న ఆత్మ ప్రయాణం అని చెప్పేసి ఉంటాడు. ఈ రెండు ప్రశ్నలకి సమాధానంగా ఆ గురువు సినిమాలో చూపించినట్టు అతను ఆత్మ బయటకు రావడం, ఆత్మ ప్రయాణం రెండు జరిగింది. సో ఇక్కడ ఇంకా మనం ముందుకు వెళ్ళామంటే ఆత్మ ప్రయాణం తర్వాత ఆత్మ బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తుందన్న ప్రశ్న వచ్చేసి ఉండొచ్చు. అంటే మనకు ఒక్కొక్క ప్రశ్న వేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రశ్న దగ్గర మనం ఆగకుండా సమాధానం పొందకుండా ఉండేదానివల్ల మనం ఏమేం చేస్తున్నామంటే ఇంకొక ప్రశ్నని ఇంకొక ప్రశ్నని వేస్తూ వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. సో అందుకనేసి మన ప్రశ్నలన్నిటికీ సమాధానంగా గురువు యొక్క ఆత్మ ప్రయాణాన్ని మొత్తం హిస్టరీ చూపించేసింది. కానీ అందులో మనం ఏం అర్థం చేసుకుంటున్నాం? రెండవ ప్రశ్నకి ఆత్మ ప్రయాణం అనేసి అర్థమైపోయింది. కానీ మొదటి ప్రశ్న ఆత్మదర్శనం దగ్గర అతను ఆగిపోయినాడు కదా. ఆత్మదర్శనం అంటే ఎలా ఉంటుంది? తన ఆత్మని తన శరీరం అయితే ఎలా చూసుకుంటూ ఉంటాడో అదేవిధంగా ఆత్మ మొదట తనకి అలా కనిపిస్తుంది అనే విషయాన్ని అతను గుర్తించలేకపోయినాడు. రెండవది ఆత్మ ప్రయాణం అర్థమైపోయి ఉండొచ్చు. మూడవ ప్రశ్నకి ఆత్మ బయటకు వచ్చింది, ఏం చేసింది అన్న ప్రశ్నకు అతను పట్టుకుంటే ఓకే, లేదంటే అది లేదనమాట. కానీ ఇక్కడ ఏమైపోతున్నది అంటే ఆత్మ దర్శనం దగ్గరనే అతను స్ట్రక్ అయిపోయి ఉంటాడు. ఎందుకు అంటే మొదటి దానికే సమాధానం రాలేదు కాబట్టి అతను వచ్చినది పట్టుకోవడానికి కూడా అతను సిద్ధంగా ఉండాలి. అలా కాదు అనేసి అంటే ప్రశ్నలే మర్చిపోయినాడు అనేసి అంటే ఆ అనుభవాన్ని అతను ఇంకా దేని కిందకి తీసుకుంటాడు? కేవలం మహాత్ములకి అలా జరుగుతుంది, మనకు అలా జరగదు అనే విషయానికి, లేకపోతే అనే నిర్ధారణకి వాళ్ళు వచ్చేస్తారనమాట. సో ఇలా రావడానికి కారణం ఏమి అనేసి అంటే తాను శరీర స్థితిలో ఆ అనుభవాన్ని పొందలేకపోవడానికి, తెలుసుకోలేకపోవడానికి కారణం ఏమి అనేసి అంటే తనకు ఆ శక్తి లేకపోవడం వల్ల అనమాట. సో అందువలననే ఈ ముద్ర అనేది ఉపయోగపడుతుంది. శరీరము, ఆత్మ, అంతరాత్మ ఈ మూడింటి యొక్క శక్తి కలయికలతో వాళ్ళు ప్రతి ఒక్క దానిని కూడాను అర్థం చేసుకోవడానికి, దానిలో ఉండేటువంటి జ్ఞానాన్ని పొందడానికి మాత్రమే ఈ ముద్ర ఉపయోగపడుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, శరీరము, ఆత్మ, అంతరాత్మ శక్తులతో ఒక విషయాన్ని కానీ ఒక జ్ఞానాన్ని కానీ మనము అర్థం చేసుకోవడానికి ఈ ముద్ర ఉపయోగపడుతుంది. సో ఈ ముద్ర వేసినప్పుడు మనము బయట ఉండేటువంటి ఆత్మలు కానీ లోపల ఉండేటువంటి ఆత్మ గురించిన విషయాలను ఎలా అయితే తెలుసుకుంటామో ఆత్మ ఉన్నతిని ఈ ముద్ర వేసి మనము పెంపొందించుకుంటామన్నమాట. ఆత్మశక్తిని పెంపొందించుకుంటాం. దానిని తెలుసుకోవాలి అనేసి అంటే లోపల తెలుసుకునే విధానాలు చెప్పాం కదా ఆల్రెడీ.
ఆలోచన, మాట, అనుభవం, లేకపోతే అనుభూతి. సో ఈ విధంగా తెలుసుకుంటే లోపల జరిగే విషయాలను గుర్తించవచ్చును. అలా కాకుంటే మనము ఈ ముద్ర సహాయంతో కాస్త మన శక్తిని పెంపొందించుకొని మనము ప్రతి ప్రశ్నకు కానీ, ప్రతి ముద్రకు కానీ, దాని యొక్క విషయాన్ని కానీ, విశ్లేషణ కానీ, వివరణను కానీ మనము తెలుసుకోవడానికి కావాల్సినటువంటి శక్తిని సంపాదించుకుంటామన్నమాట. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మరి ఈ ముద్ర వేస్తే మాకందరికీ జ్ఞానం పెరిగిపోతుందా, శక్తి పెరిగిపోతుందా అనేసి అని. ఈ ముద్రకు ఉండే సామర్థ్యమే శరీరానికి శక్తిని పెంపొందింపచేయడం కోసమే అన్నమాట. సో అది మనకు ఎంత సమయం, ఒక్క సెకండ్ నుంచి ఎన్ని వందల సెకండ్లు, ఎన్ని కోట్ల వందల సెకండ్లు అనేది వారి వారి శక్తి స్థితిని బట్టి, లేకపోతే వారి యొక్క శక్తి స్థాయిలను బట్టి ఉంటుందన్నమాట. సాధన అనేది మనం చేస్తూ ఉండడం అనేది మన చేతుల్లో ఉంటుంది. కానీ ఈ ముద్ర వల్ల ప్రయోజనం అయితే అదే అన్నమాట. మరి మాకు రాలేదు, వచ్చింది అన్న విషయాలను మాత్రం మీరు డౌట్స్ కానీ సందేహం కానీ పెట్టుకోకండి. ఎందుకు అనేసి అంటే సాధనాత్ సాధ్యతే సర్వం. మనం ప్రతిదీ కూడాను సాధనలు చేస్తూ ఉంటేనే దాని యొక్క ఫలితాలను మనము పొందబడుతూ ఉంటాము, పొందుతూ ఉంటాం అన్నమాట. ఈ రెండు జరగాలి అనేసి అంటే మనము ఈ ముద్ర వేసి శక్తిని సంపాదించుకుంటూ ఉండడమే కాకుండా పెంపొందించుకుంటూ ఉంటే మనకు ఆటోమేటిక్గా ప్రతి ఒక్క విషయాలను మనము తెలుసుకోవడానికి, జ్ఞానాన్ని తెలుసుకోవడానికైనా లేకపోతే పొందడానికైనా కూడా అవకాశం ఉంటుందన్నమాట. సో ప్రతిదీ కూడాను ఏది ఎప్పుడు చెప్పాలో అప్పుడే చెప్పించబడుతుంది, నాచి చెప్పబడుతుందన్నమాట. మరి ఈ ముద్ర మొదటే చెప్పొచ్చు కదా అనేసి అని అందరూ అనుకోవచ్చు. నిజమే, కానీ దేనికైనా కూడా ఒక సమయం అంటూ ఉంటుంది. మీరు ఆ ముద్రలలో అంటే మొదట చెప్పుకున్నటువంటి ముద్రలలో మనకు శరీరము, బుద్ధి కానీ లేకపోతే సంపూర్ణ ముద్రలో అన్నీ తెలుసుకోవడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. కేవలం శక్తిని పెంపొందించుకోవడానికి అవకాశం వచ్చినప్పుడు, దానిని భద్రపరచుకోవడానికి అవకాశం వచ్చినప్పుడు మాత్రమే మనము ఈ ముద్రలని చెప్పుకున్నాం. అలా ఒక్కొక్కటి చెప్పుకున్నప్పుడు ఆ జ్ఞానాన్ని కూడాను మనం పొందడానికి కూడాను ఒక ముద్ర ఉంటుంది అనే విషయాన్ని ఎప్పుడు సమయం వస్తుందో అప్పుడే చెప్పాలి అన్నమాట. కాబట్టి మీకు వచ్చేటువంటి ప్రతి సంశయాన్ని కానీ సందేహాన్ని కానీ నేను దూరం చేయడానికే ప్రతిసారి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతిదీ కూడాను మీకు ఏ ఆలోచన వచ్చినా సందేహం వచ్చినా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.
సో ఈ ముద్ర ద్వారా మనకి ఆత్మకు, శరీరానికి, అంతరాత్మకు కావాల్సినటువంటి శక్తి అంతా కూడాను మనము సుప్రీం నుంచి పొందుతూ దానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని మనము తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఉపయోగపడుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ భాగాలని చూస్తున్నారు, కానీ చేస్తున్నారా లేదా అనే విషయాలను నాకు, లేకపోతే ఫలితాలను పొందారా లేదా అనే విషయాలని ఏదన్నా కామెంట్ రూపంలో నాకు తెలియచేశారు అనేసి అంటే నేను ఇంకా మీకు కావలసినటువంటి ముద్రలను, లేకపోతే మిమ్మల్ని సరిచేయడానికి కావలసినటువంటి ముద్రలు విషయాలు నేను ఎరుకపరచడానికి, చెప్పడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే మాస్టర్స్, తర్వాత భాగంలో మనము మరొక ముద్రతో కలుసుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.